వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పటికే బంగారం ధరలు అయితే గత సంవత్సరంతో పోలిస్తే మాత్రం బాగా పెరిగిపోయిందని చెప్పుకోవాలి. మరి వెండి ధరలు కూడా విపరీతంగా అయితే పెరిగాయి. మరి ఇందులో భాగంగా రోజు రోజుకి తగ్గుతూ వస్తున్న బంగారం ధర మరి ఈ రోజు ఎంత తగ్గింది లేకపోతే పెరిగిందని పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఇక హైదరాబాద్ మరియు మహానగరాల్లో ప్రస్తుత మార్కెట్లో బంగారం ధరలు అయితే మళ్ళీ పెరిగాయి అన్నమాట. 24 క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ అనేది ఇవాళ 270 రూపాయలు పెరిగింది. మరి దీంతో 72,710 రూపాయలకి అయితే చేరింది. ఇక 22 క్యారెట్లకు చెందిన బంగారం ధర తులానికి 250 రూపాయలు పెరిగి 66,650 వద్ద అయితే ఉంది. ఇక ఢిల్లీ మార్కెట్లో కూడా పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. 250 రూపాయలు పెరిగి 22 క్యారెట్ల ఆభరణాల గోల్డ్ రేట్ అనేది 66,800 స్థాయికి అయితే చేరుకుంది. ఇక బంగారం ధర ఎలా ఉంటే వెండి ధర ఎలా ఉందనేది గమనిద్దాం. అయితే హైదరాబాద్ మరియు బులియన్ మార్కెట్లో వెండి ధర అనేది 1500 మేర అయితే పెరిగింది. చూసారు కదండి, ఎప్పుడైతే బంగారం కాస్త కోస్త పెరుగుతుందని అనుకుంటే వెండి ధర దానికి మించిపోతుంది. ఇక దీంతో కిలో వెండి రేట్ అనేది ప్రస్తుతం 97,500 రూపాయల స్థాయికి అయితే చేరింది. ఇక ఢిల్లీ మార్కెట్లో కూడా కిలో వెండి ధర అయితే చూస్తే కనుక ఈవేళ 1500 రూపాయలు పెరిగింది. మరి దీంతో 93,000 స్థాయికి అయితే చేరింది. మరి మొత్తానికి ఏదేమైనా సరే బంగారం కంటే అధికంగా ఎప్పుడు కూడా మనకి వెండి ధరలు అయితే పెరుగుతూ పోతున్నాయి. వెండి ధరలు ఇన్వెస్ట్మెంట్ చేసిన వారందరికీ కూడా మంచి రిటర్న్స్ అయితే సొంతం చేసుకున్నారు. మార్కెట్లో కూడా ప్రస్తుతం రేట్లు అయితే వెళ్తున్నాయి కాబట్టి మనం ఆభరణాల రూపంలో వెండి ధరలు ఏమైనా తీసుకున్నా కూడా మనకి అధికంగా రిటర్న్స్ అయితే సొంతం చేసుకునే అవకాశాలు ఉంటాయి. కానీ ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు గోల్డ్ కానివ్వండి లేకపోతే వెండి ధరలో కానివ్వండి ఎప్పుడు కూడా అది డిజిటల్గా చేస్తే చాలా మంచిదని అంటారు. ముఖ్యంగా సోవరెన్ గోల్డ్ బాండ్ అనేది మీరు వినే ఉంటారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్న స్కీము. ఇందులో గనక పెట్టుబడి పెట్టినట్లయితే మీకు గోల్డ్ అధిక రిటర్న్స్ అయితే వస్తుంది. దానికి తోడు మీకు ఎప్పుడైనా ఆభరణ రూపాల్లో మీరు దాన్ని కన్వర్ట్ చేసుకోవాలనుకుంటే మీకు ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండవు. కాబట్టి ఇది the best option అయితే అనుకోవచ్చు.